మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. వేడి వేడిగా టిఫిన్ అని అనుకుంటున్నారు కదా, ఇడ్లీలు, అలానే చల్ల చల్లగా పులిహోర అనుకుంటున్నారు కదా. అసలు ఈ పులిహోర ఏంటి, ఆ ఇడ్లీ ఏంటి అన్నది స్టోరీ చెప్తాను. అసలు ఇప్పుడు ఎక్కడున్నాం అనుకుంటున్నారు, ఎక్కడ ఉండి బ్రష్ చేసుకోవటానికి రెడీ అయ్యాము చెప్తానండి. మా వారు చక్కగా బ్రష్ చేసుకుంటాను, నువ్వు కూడా చేసుకొని, అదిగో బ్రష్లు ఇలా తీసారా, నేను మీరు చేసుకోండి అని చెప్పి నేను కూడా చేసుకుందామా వద్దా అంటూ, అబ్బా ఆ బ్రష్ అక్కడ పడేసానా. అంత ప్రొద్దున్నే బ్రష్ చేసుకోవటం నాకస్తే ఒళ్ళు వంగలేదండి. ఎక్కడనుకుంటున్నారు చూసారా, ఈలోపు మా వారు బ్రష్ చేసుకోవటం, టీ తెచ్చుకొని తాగటం. ఆ టైంలో ఇదిగో మా మరిది గారు అలా వచ్చేసారు మ్యావ్ అంటూ. చూసారా ఎంత దడిపిచ్చేశారో. ఇప్పుడు నేను కూడా ఇంకొంచెం ఆగిన తర్వాత చక్కగా ఇదిగో ఇలా పేస్ట్ వేసుకొని బ్రష్ చేసుకుంటూ ఉండంగానే మా అన్నయ్య మా వదిన రెడీ అయిపోయారండి. ఏం చేస్తున్నారో ఒక్కసారి చూడండి. ఆల్రెడీ మేము చూసేసామని అనుకుంటున్నారా? సర్లేండి. మళ్ళీ ఇప్పుడు ప్రొద్దున్నే టీ కాదు కాదండి, గ్రీన్ టీ ఎలా పెట్టుకొని తాగుతున్నామన్నది చెప్తాను. మా అమ్మాయి చూసారా, మా సిస్టర్ అయితే పరిగెత్తుకుంటూ వచ్చింది. అక్క ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ, అన్నయ్య అన్నయ్య ఏం చేస్తున్నారు అన్నయ్య అంటూ మా అన్నయ్యని అడుగుతూ, ఆల్రెడీ మా వారు ప్రొద్దున్నే ఒక కోట అయిపోయిందా, ఇప్పుడు రెండోసారి రెండో కోట తీసుకున్నారండి. అదేనండి, ప్రొద్దున్నే ట్రైన్లో దొరి ట్రైన్లో అమ్మిన టీ, ఇప్పుడు గ్రీన్ టీ. ఈ గ్రీన్ టీ ఎంత చక్కగా, ఎంత టేస్టీగా, ఎంత ఘాటుగా ప్రొద్దున్నే తాగుతూ ఉంటే సొంటి, ఇంగువ, మిరియాలతో ఎంత చక్కగా ఈ గ్రీన్ టీ ఉంటుంది. నిజంగా ఇన్ని రోజుల నుంచి గ్రీన్ టీ అంటే గ్రీన్ టీ ఆకులతో చేసిన గ్రీన్ టీ చూసాం, కానీ ఈ గ్రీన్ టీ అయితే సూపర్గా ఉందండి. కంపెనీ చూశారు కదా. అలానే మా వాళ్ళు అసలు మీరు ఇంకో చెప్పండి, వడ్డించే వాళ్ళు మనవాడైతే ఇంకా చూడండి కొసరి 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 వడ్డిస్తూ పెడతారు కదా. అలానే మా అన్నయ్య ఎంత చక్కగా ఎంత మంచిగా ఇదిగో ఈ మిల్టన్ కంపెనీ హీటర్లో చక్కగా వాటర్ పోసి అంత చక్కగా టీ, అదే గ్రీన్ టీ చేసిస్తూ ఉంటే మా చెల్లెలు, నేను, వదిన, అక్క, ఆంటీలు అందరం అలా ఆస్వాదిస్తూ ఈ గ్రీన్ టీ తాగుతూ ఉన్నాం కదా. మీకు కూడా తాగాలనిపిస్తుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, వీడియో చూస్తూనే పొయ్యి మీద నీళ్లు పెట్టేసుకొని ఆ అంత ఒక ప్యాకెట్ తీసేసుకొని ఆ నీళ్ళలో అలా డిప్ చేసి ఇలా తాగండి. చూసారా మా వదిన ఎలా ఆ గ్రీన్ టీ తయారు చేస్తున్న విధానం చూసారు కదా. ఈ ప్యాకెట్లేనండి, ఎన్ని ప్యాకెట్లు అసలు గ్రీన్ టీ అంటేనే ఎవరి ప్యాకెట్ వాళ్ళది చక్కగా అలా అన్నీ. ఎంతమంది వెళ్ళామన్నది ఇంకా నేను చెప్పలేదు కదా, చెప్తా చెప్తానండి. ఈ గ్రీన్ టీ సోదే ఇంతసేపు చెబుతున్నావు, ఇంకా చాలా ఉంది. మధ్యాహ్నం భోజనం, అమ్మమ్మమ్మమ్మమ్మ. ఇప్పుడు టీ తాగిన తర్వాత మళ్ళీ ఇంకొక గంట ఆగిన తర్వాత ఏం చేస్తాం, చక్కగా వేడివేడిగా చల్ల చల్లగా టిఫిన్ తింటాం కదా. అలానే మధ్యాహ్నం భోంచేస్తాం, రాత్రి మళ్ళీ భోంచేస్తాం. ఇవన్నీ ఎక్కడనుకుంటున్నారు, రైల్లో అండి. ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశానండి, ఏ ఊరు వెళ్తూ రైలు ఎక్కాము అన్నది. అదేనండి, ఇప్పుడు ఎంతమంది మీ రైలు ఎక్కాము, ఎంతమంది వెళ్తున్నాము అన్నది చెప్తా.
పదిహేడు మంది ట్రైన్ ఎక్కేసాం. ఎక్కడికి వెళ్తున్నాము? కాశీకి వెళ్తున్నామండి. కాశీకి పోదాము రామా హరి అంటూ ఇదిగో చీర్స్ కొట్టుకుంటూ టీలు తాగుతున్న అక్కా చెల్లెళ్ళు. మా అక్క అయితే ఒకటే ముసిముసి నవ్వు నవ్వుకుంటూనే ఉందండి ట్రైన్ ఎక్కినంతసేపు. మా అన్నయ్య చెప్పాను కదా, వడ్డించేవాడు మన వాడైతే ఎప్పటికైనా అన్నట్టు ఇందాక ఒక సు ఒక సామెత చెప్పాను కదా, మా అన్నయ్య మా వదిన అందరికీ టీ పెట్టించి, ఏమే ఇంక నువ్వు కొంచెం నేను కొంచెం తాగుదామే అని అని చెప్పి చూసారు ఇద్దరు ఎంత చక్కగా కబుర్లు చెప్పుకుంటూ. మరి మా సెక్షన్ అంతా అయిపోయింది కదా, ఇప్పుడు వాళ్ళు తాగుతూ ఉంటే నేను ఒక చిన్న వీడియో తీశానండి. చక్కగా ఇదిగో చూసారా ఎంత చక్కగా చీర్స్ కొట్టుకుంటూ ముసిముసులు నవ్వు నవ్వుకుంటూ ఆ టీ తాగుతూ ఉన్నారో. అసలు ఈ టీ పెట్టినంతసేపు సరదాగా కబుర్లు చెప్పుకుంటూనే అందరము. అసలు ఇంతకీ ఈ గ్రీన్ టీ అదే గ్రీన్ టీయే కదా, ఈ గ్రీన్ టీ అసలు ఆ ప్యాకెట్లు ఆ కప్పులు ఈ మెల్టన్ కంపెనీ టీ అదే క్యా కెటిల్ ఇవన్నీ తీసుకొచ్చారు. ఎంత చక్కగా ఈ రైల్లో ఇలా టీ పెట్టుకొని తాగాలి. రైల్వే స్టేషన్ వాళ్ళకి ఎంత డుమ్మా కొట్టించేసామో తెలుసా, డబ్బులు ఎంత ఖర్చు పెట్టకుండా ఆగిపోయామో. లేకపోతే ఈ కెటిల్ కనుక తేకపోతే బోల్డన్ని డబ్బులు వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చేది కదా. టిఫిన్ టైం టీ టైం అయిపోయింది, ఇప్పుడు టిఫిన్ టైంకి వచ్చేసాం. ఈ టిఫిన్ ఏం టిఫిన్, ఊరు వెళ్తున్నాము అన్నప్పుడే మనం ముందుగానే ప్లాన్ చేసుకుంటాం. ఏమి ఏమి తెచ్చుకున్నాము, ఏమేమి టిఫిన్ తీసుకొచ్చాం, ఎవరెవరు మేము తెచ్చాము అన్నది ఇప్పుడు చూతురు. మేము నిన్న నైట్ ఎప్పుడో ట్రైన్ ఎక్కాం. ఆ ట్రైన్కి వచ్చేటప్పుడు ఈ పూట టిఫిను, రేపు టిఫిన్, అమ్మో మా వల్ల కాదని ముందుగానే ప్లాన్ చేసుకుని హోటల్లో చక్కగా చపాతీలు తీసుకొచ్చాం. ఆ వీడియో అప్లోడ్ చేసేసానండి, చూడలేదా? చూడండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎంత సరదాగా మా ఊరు నుంచి ఎక్కడికి వెళ్ళాము ఇంకా చెప్పలేదు కదా, మా ఊరు నుంచి కాశీ వెళ్ళామండి. చీరాల నుంచి కాశీ వెళ్ళాం చెప్పాను అనుకుంటానండి, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నానండి. ఇడ్లీలు ఇడ్లీలు చేసాం, దోశలు చేసాం. ఇందుట్లో చట్నీ ఏంటి, పండు మిరపకాయ పచ్చడి తీసుకొచ్చాం, అదైతే పాడవదు. అలానే వేరుశనగపప్పు పచ్చడి తెచ్చామనుకోండి, మన టైం బాగాలేదో పాడైపోతుంది, టైం బాగుందనుకో చక్కగా ఉంటుంది. ఆ టైం ఎలా ఉంటుందన్న తెలియదు కాబట్టి కొబ్బరి టమాటా కలిపి చక్కగా చట్నీ చేసుకుని వచ్చింది. అది కూడా గట్టి చట్నీ చేసుకొచ్చింది. అయితే పాడవదు కదా, చక్కగా ఆ టమాటా కొబ్బరి టమాటా పచ్చడి, అలానే పండుమిరపకాయల పచ్చడి, ఈ దోశలు ఈ ఇడ్లీలు పెట్టుకొని అలా తింటూ ఉంటే ఆకలేస్తున్న టైంలో వేడి వేడిగానే కావాలని అస్సలు అనుకోరండి. చల్ల చల్లగా ఉన్నా కూడా హాయిగా మన టిఫిన్ అయితే మనం హ్యాపీగా తింటాం కదా. అదే ట్రైన్లో కొన్న టిఫిన్ అనుకో వేడిగా ఉంటుంది కానీ ఆ టేస్ట్ అస్సలు నచ్చదండి. దాని బదులు పస్తుండటం బెస్ట్ అన్న ఫీలింగ్లో ఉన్నవాళ్ళం. అలానే వడ్డిస్తున్న వాళ్ళు ఇందాక చెప్పాను కదా, వడ్డించేవాడు మనవాడైతే అన్నమాట. ఎందుకు చెప్పాను? కొసరి కొసరి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి ఇదిగో ఇదిగో అంటూ ఒక ఇడ్లీకి రెండు ఇడ్లీలు, రెండు ఇడ్లీకి మూడు ఇడ్లీలు పెడుతూ చక్కగా ఒక దోశ అలా పెట్టిచ్చేసాం కదా. లాస్ట్ని మేమేం తిన్నాము మీరు చూ చూడండి. లాస్ట్కి వచ్చేటప్పటికి మాకు దోశలు లేవండి, అందుకని ఈ ఇడ్లీలతోనే చక్కగా అలా తింటూ హాయిగా అలా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నామా. నెక్స్ట్ ఏంటి, ట్రైన్ ఎక్కింది తినటానికే ట్రైన్ ఎక్కామా లేకపోతే ఎక్కిన తర్వాత తింటామా అన్నది మీరు చూస్తే మీకే అర్థమైద్దండి. ట్రైన్లో సందడి సందడిగా టిఫిన్ ఎలా చేసాం, భోజనం ఎలా చేసాం, టీ ఎలా తాగాం, అలానే నైట్ డిన్నర్ ఎలా చేసాం, డే టైం లంచ్ ఎలా చేసాం అన్నది తెలుసుకోవాలి అంటే తప్పదండి, స్కిప్ చేయకుండా చూడాల్సిందే. మరి మనం ఇద్దరం వెళ్తేనే సరదా సరదాగా ఉంటుంది కదా, ఒంటరి ప్రయాణం చేస్తే బోరు కొడుతుంది. ఇద్దరం వెళ్తే సరదాగా ఉంటుంది, అదే నలుగురం వెళ్తే ఇంకా సరదాగా ఉంటుంది. అదే పది పదిహేను మంది ఇరవై మంది వెళ్తే ఎంత సందడి సందడిగా ఉంటుంది చూసారా. ఆ అన్నయ్య అలా టిఫిన్ చేస్తూ ఉంటే వాళ్ళ ఆవిడ ముసిముసి నవ్వులు నవ్వుతూ ఎలా కబుర్లు చెప్తూ వడ్డిస్తూ కూర్చుందో చూసారు కదా. ఇందాక చెప్పింది అదే, వడ్డిస్తూ ఉన్న వాళ్ళకి మనమే తింటూ ఉంటే కొంచెం లేట్ అయితే ఇదే పరిస్థితి. సరే, మార్నింగ్ టిఫిన్ అయిందా, మళ్ళీ ఈ వీడియో మొత్తం మీకు భోజనాలేనండి, టిఫిన్లేనండి ఇవే. చూసారా మేమేం తీసుకొచ్చాము, జున్ను, పులిహోర, వంకాయ, గుత్తి వంకాయ కూర, వైట్ రైసు, అలానే తోటకూర, కంది పచ్చడి. ఈ కార్తీక మాసంలో తినే తసబీరకాయ పచ్చడి, అదేనండి నేతి బీరకాయ అంటారు, ఆ నేతి బీరకాయ పచ్చడి ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఎలా చేసేయాలి ఏంటి అన్నది అప్లోడ్ చేసేసానండి. అలానే పెరుగన్నం చక్కగా అలా ఒక్కొక్క ప్లేట్లో అన్నీ కొంచెం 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 అలా పెట్టి అలా వడ్డిస్తూ ఉన్నామా. లాస్ట్ను పెరుగన్నం పెట్టుకొని తినటానికి రెడీ అయ్యామండి. ఎలా ఉన్నది నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో మీకు నచ్చిందా? మరి ప్రొద్దున్నే టీ, మధ్య మళ్ళీ ఆ మార్నింగ్ టిఫిను, మధ్యాహ్నం భోజనం, ఇంకా రాత్రికి చూసారా మొదలు పెట్టేశామండి. మళ్ళీ చపాతీలు చేసుకెళ్ళాం. ఈ చపాతీల్లోకి పన్నీర్ కర్రీ తీసుకెళ్ళాం. పొద్దున్న తీసుకెళ్ళినప్పుడు ఆ పన్నీర్ కర్రీ ఎక్కడ పెట్టామో ఏమో కనపడలేదండి. సాయంత్రం కనపడింది కాబట్టి కనపడింది కానీ కొంచెం స్మెల్ వచ్చినట్టుంది అంతే. అంత పన్నీర్ కర్రీ పడేసేసాం. ఇప్పుడు ఏం చేసుకు ఏం చేసుకొని తింటున్నాం, ఈ చపాతీల్లోకి తసబీరకాయ, అదే నేతి బీరకాయ పచ్చడి, అలానే పన్ కొయ్యదోట కూర కూర చక్కగా అలా వడ్డించుకొని అలా తినటానికి రెడీ అయ్యామండి. ఎలా ఉన్నది ఈ వీడియో మీకు నచ్చిందా? మా టిఫిన్ల సందడి, భోజనాల సందడి, తిండే తిండి తిండే తిండి నచ్చింది కదా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోలు మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే రెడీగా ఉంటానండి. ఆల్రెడీ అప్లోడ్ చేసిన వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. మళ్ళీ కొత్త వీడియోతో రెడీ.